ACI న్యూస్‌కి స్వాగతం.
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో పాకిస్తాన్ తీవ్రవాదులు జరిపిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఆ కాల్పులలో అమాయక ప్రజలు చనిపోయారని ముస్లిం లీగ్ పార్టీ జిల్లా అధ్యక్షులు సంఘం షఫీ తెలిపారు. శుక్రవారము నమాజ్ అనంతరము పెద్ద బజార్ మసీదు వద్ద మీడియా సమావేశంలో మాట్లాడుతూ, భారత ప్రధాని మోడీకి దమ్ము ధైర్యం ఉంటే పాకిస్తాన్తో యుద్ధం ప్రకటించాలని డిమాండ్ చేశారు. గతంలో కూడా పాకిస్తాన్ తీవ్రవాదులు మన జవాన్లను దారుణంగా కాల్చి చంపినా ఇంతవరకు పాకిస్తాన్పై చర్యలు లేవన్నారు. దేశ ప్రధాని మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఉత్తమాటలు కట్టిపెట్టి పాకిస్తాన్పై యుద్ధానికి ప్రకటించాలన్నారు. భారతీయులపై పాకిస్తాన్ తీవ్రవాదులు జరిపిన దాడిని భారతీయులు తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మత సామరస్యాన్ని కాపాడుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అలీం బాషా, షబ్బీర్ ఖాన్, సిరాజ్ బాయ్, రఫీ, ఇంతియాజ్, మస్తాన్ వలీ, అల్తాఫ్, మౌలానా అబ్దుల్ సలాం తదితరులు పాల్గొన్నారు.
అమరవీరులకు జోహార్, అమరవీరులకు జోహార్. ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా.
ఎటువంటి చర్య తీసుకోలేదు మోడీ ప్రభుత్వం. ఆ యొక్క ముష్కరుల మీద, ఆ ఉగ్రవాదుల మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఇప్పటిదాకా. మరలా ఆ చర్యలు తీసుకోకపోగా మళ్ళా ఆ ఉగ్రవాదులు అమాయకులైన భారతదేశ పౌరుల మీద పంజా విసరటం, వాళ్ళు విచక్షణారహితంగా కాల్పులు జరపడం, దాదాపుగా 26 మంది ప్రాణాలు పోగొట్టుకోవడం ఎంతో విషాదకరమైన విషయం. మోడీకి సౌదీ పోవటం, ప్రయాణం చేయటం ఇది ముఖ్యం కాదు. ఈ దేశాన్ని కాపాడాలి, ఈ దేశ పౌరులను కాపాడాలి. ఉత్తతి మాటలతో, ఉత్తతి ప్రసంగాలతో ఏమీ లాభం లేదు. 50 మంది 2019లో వీర జవానులని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులను నువ్వేం చేశావు, నువ్వు ఏం పీకావు వాళ్ళకని చెప్పేసి ఈ సభాముఖంగా మేము ప్రశ్నిస్తున్నాము. ఈ రోజు ఇంత దారుణాలు, ఇన్ని దుర్మార్గాలు జరుగుతా ఉంటే పాకిస్తాన్ మీద ఏం చర్య తీసుకున్నావు నువ్వు? పాకిస్తాన్ మీద నువ్వు ఏం చర్య తీసుకున్నావు? ఈ మోడీ ప్రభుత్వం ఏం చర్య తీసుకున్నది? ప్రగల్భాలు పలుకుతారు. పాకిస్తాన్ని మేము భారతదేశంలో ఉండే పౌరులు ఒంటేలు పోస్తే పాకిస్తాన్ కొట్టుకొని పోద్దని చెప్పేసి ఈ పిచ్చి మాటలతో ప్రజలని మోసం చేయవద్దు. పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించు, నీకు దమ్ము ధైర్యం ఉంటే. ఈ భారతదేశం ని నాశనం చేయవద్దు. ఈరోజు పాకిస్తాను కాశ్మీర్లోని భూభాగాన్ని ఆక్రమించుకొని దాదాపు 50 సంవత్సరాలైతే ఈ దేశంలో ఎంతో మంది ప్రధానమంత్రులు వచ్చారు. ముఖ్యంగా 11 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పాకిస్తాన్ వాళ్ళని మీద ఏం చర్య తీసుకునింది, వాళ్ళ మీద ఏం దాడి చేసింది? మీకు దమ్ము ధైర్యం ఉంటే పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించండి, ఈ చర్యలు ఖండించండి, అంతర్జాతీయంగా ఈ ఉగ్రవాదాన్ని కట్టడి చేయండి. అంతేగాని మోసపూరిత మాటలతో స్టేజీల మీద పాకిస్తాన్ వాళ్ళు ఇండియాలో ఉండరని చెప్పేసి ఇక్కడ ముస్లింలని నిందించడం ఎంతవరకు సబబు? ఇది దుర్మార్గం కాదా? ఇక్కడ ముస్లింలు నిన్న జరిగిన ఆ కాశ్మీర్ సంఘటనలో హుసేన్ షా అనే ఒక యువకుడు, హుసేన్ షా అనే యువకుడు అడ్డుపడి ఎంతో మంది ప్రాణాలను కాపాడి తన అసువులు బాసినాడు, తన ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఆ వాళ్ళ తల్లిదండ్రులకి ఒకే ఒక్క బిడ్డ హుసేన్, ఒకే ఒక బిడ్డ హుసేన్ తన తల్లిదండ్రులను చూసుకోలేదు, తన ప్రాణాలను లెక్క చేయలేదు. ఆ ముష్కరులను, ఆ ఉగ్రవాదులను ఎదుర్కొని ప్రాణాలు అర్పించిన హుసేన్ షా ముస్లిం కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. కేవలం కొంతమంది దుర్మార్గులు, కొంతమంది శత్రువులు, ఈ దేశ దుష్టులు ప్రచారం చేస్తున్నారు హిందూ ముస్లింలని వేరు చేయాలని చెప్పి. మీరు ఎన్ని ప్రచారాలు చేసినా, మీరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా ఈ యొక్క దేశంలోని ముస్లిం ఇక్కడే పుట్టాడు, ఇక్కడే చనిపోతాడు, ఈ మట్టిలోనే నిద్రపోతాడు. ఈ యొక్క దేశంలో అమోఘమైన నినాదాన్ని అల్లామా ఇక్బాల్ గారు ఏదైతే పిలుపునిచ్చారు, సారే జహా సే అచ్చా హిందుస్థాన్ హమారా, సారే జహా సే అచ్చా హిందుస్థాన్ హమారా. మరొక్కసారి ప్రధాని గారడి మాటలు వదలాలి, హోంమంత్రి గారడి మాటలు వదలాలి. పాకిస్తాన్ మీద మీకు దమ్ము ధైర్యం ఉంటే చర్య తీసుకోవాలి, యుద్ధాన్ని ప్రకటించాలని చెప్పేసి ఈ నెల్లూరు నగర ముస్లింల తరపున మేము హెచ్చరిస్తున్నామని చెప్పేసి, మేము ఒక వార్నింగ్ ఇస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం. నశించాలి మతోన్మాదులు, నశించాలి మతోన్మాదులు. ఖబర్దార్ మతోన్మాదుల్లారా, ఖబర్దార్ మతోన్మాదుల్లారా, ఖబర్దార్ మతోన్మాదుల్లారా.
జై హింద్.